ఫ్రెండ్స్ చూడండి గుండి గ్రామ ప్రజల కష్టాలు, నీటి కష్టాలు. వాగు దాటడానికి కష్టమే, నీళ్ళ కోసం వాగు తలిగి పోయి మరి ఇట్లా ఈ విధంగా నీరు తేవడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మా గుండి గ్రామ ప్రజల కష్టాలు. నీరు కూడా నీటి కష్టాలు. నీళ్ళ కోసం వాగుతలు పోయి మరీ నీళ్లు తేవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తాగడానికి నీళ్ళ కోసం వాగుతలు పోయి చెల్మలు తీసి ఈ విధంగా తెప్పల మీద తేవడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా గుండి గ్రామ ప్రజల కష్టాలు ఎప్పుడు నెరవేరుతాయో చూడండి ఫ్రెండ్స్. తాగునీళ్ళ కోసం ఇట్లా తెప్పలు దాటి మరీ పోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా పోయి మరీ వాళ్ళు తేవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కష్టం పాపం. నీళ్ళ కోసం వాగుతలి పోయి మళ్ళీ ఆ తెప్ప మీద రావాలి. చూడండి ఫ్రెండ్స్.